అవునా అన్న, hari hara veeramallu సినిమా లేట్ అవుతుంది, మీ అభిప్రాయం ఏందన్న?
హాయ్. ఏం లేట్ అవుతుంది? పన్నెండో తారీఖు రిలీజ్ డేట్ వచ్చేసింది కదా.
ఓకే.
ఆల్రెడీ టూ టైమ్స్ హైదరాబాద్, ఇప్పుడు మూడోసారి పన్నెండో తారీఖు ఫిక్స్ చేసేసుకున్నారు. సో ఖచ్చితంగా వస్తాడని నమ్మకం అవుతున్నది. ఎందుకంటే ఏం రత్నం గారు కూడా టూ డేస్ బ్యాక్ ఛానల్లో వచ్చేసింది కదా, ఖచ్చితంగా వస్తున్నామని చెప్పేసి. ఒకవేళ అంత లేట్ అయ్యి ఆ బాధ అయితే ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం అని అంత బాధ అయి ఉంటే పార్ట్ టూ గురించి అనౌన్స్మెంట్ చేసిండు అదే ఇంటర్వ్యూలో.
ఓకే.
సో తీయడు కదా, వేరే వాళ్ళని చూసుకుంటా అంటాడు కదా. సో ఇది కావాలని కొంతమంది ట్రోల్ చేసేస్తున్నారు. ఇంకోటి కూడా చెప్తున్నా, లేట్ అయినా మాకేం బాధ లేదు. పది సంవత్సరాలు సినిమాలు పది సినిమాలు ఫెయిల్ అయినా వచ్చే సినిమా ఏ టైప్లో ఖుషి ఆ టైంలో చూసారు ఏ రేంజ్లో ఎట్టు కొట్టిందో. సో pawan kalyan అనేవాడు ఇండస్ట్రీని వదిలిపెట్టలేదు, ఇండస్ట్రీని ఉంటాడు, ఇండస్ట్రీని వదిలిపోయే ఛాన్స్ లేదు. రాజకీయాలకు పోయినా అడిగి పోయినా జస్ట్ ప్రజలకు సేవ చేస్తున్నాడు, దగ్గరికి పోయిండు, అభిమానుల దగ్గర ఉన్నాడు మొన్నటి వరకు. ఇప్పుడు ఏకంగా ప్రజల ఇంటికి వెళ్తుండు, వాళ్ళ గుండెల దూరిపోతున్నాడు. ఇంతకన్నా ఏం కావాలా బా అభిమానులకు అంత మంచిగా హ్యాపీగా ప్రజాసేవ చేస్తుంటే. సో హరిహర వీరమల్లు గురించి భయపడాల్సిన పని లేదు. ఆల్రెడీ అప్పుడప్పుడు లాస్ట్ ఇయర్ మనకు గ్లిమ్స్ వచ్చింది, చాలా బాగా అనిపించేసింది. ఇట్లా టవల్ విసిరేయడము, నేల భూతల్లిని కొట్టి మట్టి చేతిలో పట్టేసి ఒక రచ్చ, అంత బలవంతులనే లేచి గాలిలో లేపి విసిరి కొడుతుంటే రకరకాలుగా అనిపించింది. అసలు టైటిలే ఒక వైబ్రేషన్ నుంచి hari hara veera mallu అని చెప్పేసి ఒకసారి చూసినావా, హరిహరాదులు కనిపిస్తే సినిమా కనుక రిలీజ్ అయితే ఎవడైతే ట్రోల్ చేద్దాం ట్రై చేస్తున్నారో ఖచ్చితంగా హరిహరాదులు కనపడతాయి. పన్నెండు తారీఖు అయితే డేట్ ఫిక్స్ అయిపోయింది. చూద్దాం, ఒకవేళ మళ్ళీ డిలే అవుతుంది అనుకుంటే ఏం రత్న గారు ఉన్నారు, ఆయన మాట్లాడతాడు, చెప్తాడు డిలే అవుతుంది మళ్ళీ నెక్స్ట్ వీక్ థర్డ్ వీక్ అని చెప్పి ఆయన ఖచ్చితంగా చెప్తాడు. ఎందుకంటే మొన్న వచ్చిన ఒక ఇంటర్వ్యూలో చూసిన పన్నెండు తారీఖు మేము వస్తున్నాం అని చెప్పేసిండు. ఇంకా లేట్ అయింది, ఖర్చు ఎక్కువ అవుతుంది అని అంటే, అని అప్పుడప్పుడు వైజాగ్లో విజయవాడలో సెటిల్ చేశారు కదా, గాలివాన వచ్చేసి మొత్తం కొట్టుకుపోయిన ముప్పై నలభై కోట్లు లాస్ అయిపోయింది. సో ఒక చరిత్రలో పలానా ఇలా ఇటువంటి వాడు ఉంటే, హరిహర వీరమల్లు లాంటి వాడు ఉంటే చరిత్రకు సంబంధించిన స్టోరీ ఎలా ఉండాలి అని ఫిక్షన్ గా అంటున్నారు, రియల్ స్టోరీ కాదు, ఎవరు జీవిత కథ కాదని కూడా చెప్పాడు. సో బాహుబలి లాగా ఒక రేంజ్ లో సక్సెస్ సాధించాలని ఎవరైనా అనుకుంటారు. సో దాని గురించి అంత ఖర్చు పెట్టినప్పుడు విజువల్స్ పరంగా పర్ఫెక్ట్ ఉండాలి కాబట్టి, అలాగే విఎఫ్ఎక్స్ క్లారిటీ ఫుల్ క్లారిటీ రావాలి కాబట్టి సినిమా లేట్ అవుతుంది. లేట్ అయినా లేటెస్ట్ గా వస్తాడు. అలాగే పదకొండు కోట్లు రిటర్న్ ఇచ్చాడు అని అంటున్నారు. అవును భయ్, ఇప్పుడు ప్రొడ్యూసర్ ఉన్నాడు, నేను నష్టపోతుంటే ఏ హీరో మాత్రం కావాలని చూస్తారు. సినిమా నెక్స్ట్ సినిమా వద్దనుకున్న వాళ్ళు నాకు ఇండస్ట్రీ నాకు పని లేదు, ఇదే వచ్చిన రెమ్యునరేషన్ నాకు చాలు, మళ్ళీ ఇంకో ప్రొడ్యూసర్ అంత సినిమా చేసుకున్నా అనుకునే వాళ్ళు రిటర్న్ అయ్యారు. సో మనోడేంది ఇండస్ట్రీ బాగులు కోరేవాడు, ప్రజల బాగులు చూసుకునేవాడు. సో ఇండస్ట్రీ కళామాతల్లి ముద్దు బిడ్డ ఏం రత్నం ఇప్పుడు ప్రొడ్యూసర్ గా మంచి సినిమా తీస్తున్నాడు కాబట్టి ఆయనకు మళ్ళీ అప్పులు తెచ్చి ఫైనాన్షియల్ గా తెచ్చి వడ్డీలు కట్టడం ఎందుకు, నా రెమ్యునేషన్ తిరిగి రిటర్న్ ఇస్తుందని చెప్పి పదకొండు కోట్లు రిటర్న్ ఇచ్చాడు, అప్పుల పాలు కాకుండా. సో పార్ట్ టూ ఉన్నది, అప్పుడు తీసుకుంటాడు, అంత అయితే సక్సెస్ అవుతుంది, అప్పుడు తీసేసుకుంటాడు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పన్నెండు తారీఖు వస్తాడు. హరిహరాదులు కనబడితే ఒకటి ఎవరైతే ట్రోల్ చేసారో పచ్చ కెమెరాలు వచ్చేసి లోకంతా పచ్చగా కనబడ్డట్టు ట్రోల్ చేసుకుంటూ కూర్చున్నారో మీ బతుకులు ఆన్నే ఉంటే pawan kalyan వస్తాడు, హరిహర వీరమల్లుతో రచ్చ చేస్తాడు. ఖచ్చితంగా మేము చూస్తాం, ఎంజాయ్ చేస్తాం. Thank you.
అన్న, రెండు సాంగ్లు ఎట్లనే ఓకే, మాట వినాలి సాంగ్.
చాలా బాగా అనిపించింది. మా మొత్తం ఎవడైతే అది ట్రోలర్స్ పనికి వస్తా అనమాట. మాట వినాలి, చెప్పిన మాట వినాలి అని చెప్పేసి ఇలా వినకపోతే ట్రోలర్స్ కి ఏ విధంగా వస్తానో ఆ టైంలో వస్తారు. నెక్స్ట్ ఇంకోటి కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టినాదిరో అంటే pawan kalyan కొల్లగొట్టిందంటే ఒకసారి అర్థం చేసుకో. ఆ పాటతో మేమేమనుకున్నామంటే కొల్లగొట్టినాడురో కొల్లగొట్టినాడురో మా మనసులు కొల్లగొట్టినాడురో. సో ఈ టైప్లో ఫ్యాన్స్ కూడా మా మనసును కొల్లగొట్టిండు ఖచ్చితంగా పన్నెండో తారీఖు దిగుతాడు. మా హృదయాలను మనసులను మొత్తం అన్నిటి కొల్లగొట్టేసి కోట్లు సంపాదించి ఏమరత్నం గారి చేతిలో పెడతారు. పార్ట్ టూ కూడా వస్తది. సో ఎంత ధైర్యం ఉంటే పార్ట్ వన్ అని చెప్పేసి పెట్టేశారు ముందే. సో అర్థం చేసుకో ఖచ్చితంగా. కొల్లగొట్టినా ఊర్రో కొల్లగొట్టినా ఊర్రో మా మనసులు కొల్లగొట్టినా ఊర్రో. Thank you very much. మంచి సినిమా రాబోతుంది. చరిత్రలో ఇటువంటి వాడు ఉంటే చరిత్రలో ఎంత అంటే ఇప్పటికున్నారు కదా మోసం చేసేవాళ్ళు, అటువంటి వాళ్ళని అంతమొందించే పనిలో ఉన్నాడు అనమాట సినిమాలో. ఆ స్టోరీ రాబోతుంది. అలాగే నిజ జీవితంలో కూడా ప్రజలకు సేవ చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మంచి ప్రజానాయకుడు అవుతాడు. ఫ్యూచర్లో మంచి రాజుగా, రాజుల చరిత్రలో రాజుల కాలంలో రాజులకి ఎంత గొప్ప గొప్ప పేర్లు ఉన్నాయో మన pawan kalyan కూడా అటువంటి పేరు రాబోతుంది. సెంట్రల్ లీడర్గా ఎదిగిండు. వన్ ఆర్ టూ పొజిషన్ అంటే మోదీ తర్వాత యోగి, యోగి తర్వాత అమిత్ షా ఈ టైప్లో ఉన్నారు. అలా నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళే పరిస్థితి ఉంది. ఫ్యూచర్లో పిఎం అయినా అయ్యే ఛాన్స్ ఉంది. జై hari hara veera mallu.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V. Thank you.
Hey guys, please do subscribe L G T V. Have a good day. Thank you.